నా ప్రజ్ఞాపూర్ ఆడబిడ్డలకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. మా సహచర కార్యకర్తలు, నాయకులు, మా అధ్యక్షులు మనోహర్ గారు, జిల్లా అధ్యక్షులు శంకర్ గారు, ఇప్పటిదాకా మీ ముందు మాట్లాడినటువంటి మిత్రులు భాస్కర్ గారు, ఆకుల విజయ్ గారు, ముగ్గురు అభ్యర్థులు, మా శ్రీనివాస్, రొట్టెల శ్రీనివాస్, ఇట్లా శ్రీనివాస్ దండం పెట్టు. నా ఎన్నికలప్పుడు ఒకడే తిరుగుతుంది పాపం, నీకోసం వచ్చి ఇప్పుడు నేను. అదేవిధంగా పేరాల శ్రీనివాస్, పేరాల శ్రీనివాస్ సిద్ధేశ్వరి, మీ ఆవిడనా? పేర్ల శ్రీనివాస్ సిద్ధేశ్వరి. అదేవిధంగా 5వ వార్డు అభ్యర్థి అన్నపూర్ణ శ్రీనివాస్, మా భాస్కర్ గారి సతీమణి పెద్దలు కళ్యాణి గారు, సీనియర్ నాయకులు జశ్వంత్ రెడ్డి గారు, మా నత్తి మల్లేష్ గారు, కాప్ర ప్రసాద్ గారు, మహేష్ బాబు, సింగం సత్తన్న, ఎల్లు రామరెడ్డి గారు, నలగాన శ్రీనివాస్, అందరికీ జాలిగామ సురేష్, నందన్, అందరికీ పేరు పేరున నమస్కారం. అందరూ మండలాధ్యక్షులకి, మాజీ కార్పొరేటర్లకి, వివిధ హోదాల్లో ఉంటున్న నాయకులందరికీ నమస్కారం. మా వాళ్ళు ఒక్కసారైనా వచ్చిపోవా అన్నారు, పక్కా వచ్చిపోతా గజ్వేల్కి అని చెప్పిన. తక్కువ టైమే అయినా ఎక్కువ ఓట్లతో ఆశీర్వదించి శక్తినిచ్చింది గజ్వేల్ నియోజకవర్గం నాకు.
ముఖ్యమంత్రి అయితే నిలబడాలంటేనే గజ్జు మనాలి. ముఖ్యమంత్రి మీదనే పోట్లాడతా అని చెప్పి నేను వచ్చినప్పుడు కాకపోతే గజ్జు మన్నాడు కానీ మేనేజ్ చేసిన. ఆనాడు నేను నామినేషన్ ఇస్తున్నప్పుడు ఒక ప్రభంజనంలాగా వచ్చిండ్రు. దాన్ని చూసి భయపడ్డారు. మేమే అనుకున్నాం ఒక 5,000 మంది వస్తామైతే బో పెడదామని అనుకున్నాం. 20-25 వేల మంది వచ్చే వరకు ఆగమం అయిపోయింది మాకు. అప్పుడే అనుకున్నట్టుంది అబ్బో ఇదేమో అవుతుందని. గజ్జుమన్నారు, లోపల లోపల మేనేజ్ చేసిండ్రు, మొత్తానికి గెలిచిండ్రు వాళ్ళు. కానీ ధర్మం గెలవలే. గెలిచింది ఆయనే కానీ గెలిచింది మాత్రం గజ్వేల్ ప్రజలు మాత్రమే గెలిచింది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నేను ఒక్కటే మిమ్మల్ని అడిగిపోతా, ఒకనాడు ఆయన ముఖ్యమంత్రి, ఏది చెప్తే కది పని. ఏ ఇక్కడికి భూమి గుంజుకోవాలంటే గుంజుకుండే, ఇక ఇక్కడ కాలువ తవ్వవా అంటే తవ్వుడే, ఇక్కడికి ఇది కట్టవా అంటే కట్టుడే, ఈయన తీసుకుపోయి లోపల అంటే లోపల వేసుడే. కానీ ఒక్క దెబ్బకే చూడు గతం ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నది. ఇప్పుడు ఏమైనా ఇంటా ఫోన్ చేస్తే ఏమైనా పోతాండా మీరు పని కోసం? ఒక్క బాధపడతాను. ఒకవేళ అధికారం లేకపోయినా ప్రజలకు సమస్యలు ఉంటే పట్టించుకొని పాత పరిచయంలో ఫోన్ అనేది చేయాలి, లేకపోతే కనీసం మాట్లాడినా మాట్లాడాలి, లేకపోతే ఉద్యమకారులకు ఉద్యమాలు చేయాలి. కానీ 2 సంవత్సరాలు గడిచిపోయింది. ఇవాళ మనం గెలిపించుకున్న మాజీ ముఖ్యమంత్రి గారు మనం పట్టించుకోకుండా పోయింది. అంటే అధికారం ఉంటే ఎట్లా చెలాయిస్తారు, అధికారం లేకపోతే ఎట్లా తోక ముడుచడానికి సజీవ సాక్ష్యమే గజ్వేల్ ఇవాళ. అయితే నేను ఒక మాట అంటున్నా, భాస్కర్ ఒక మాట చెప్పిండు, ఒకటే హాఫ్ కిలోమీటర్ రింగ్ రోడ్డు పూర్తి కాలే, అది అయితలేదు అని, అది అయితలేదని, గతంలో శాంక్షన్ చేసిన డబ్బులు వాపస్ పోయినాయని. అంటే అర్థమైంది, ఈ గజ్వేల్ నియోజకవర్గంలో ఇప్పుడున్న ఈ ప్రభుత్వం 5 పైసల బిల్ల కూడా పని చేయదని చెప్పి అర్థమైపోయిందా లేదా మీరు చెప్పండి. ఓ రోడ్డు రాదు, ఓ మోరీ కట్టరు, ఏది కాదు ఇక్కడ. మళ్ళా 3 ఏళ్ళ దాకా 5 పైసల బిల్ల పని అయితే కాదు. మళ్ళీ ఆయన గవర్నమెంట్ అయితే చెప్పలేం. కానీ మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ మున్సిపల్ ఎన్నికలలో అంత పెద్ద మాజీ ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే అయితేనే 5 పైసల బిల్ల పని కానప్పుడు ఆయన గెలిపించుకునే కౌన్సిలర్లు రేపు పని చేస్తారా అని చెప్పి అడుగుతున్నాను నేను. చేస్తారా?
చేస్తారే? 5 పైసల బిల్ల పని చేయకపోతే ఏమంటారు తెలుసా వాళ్ళు? మా చేతిలో ఏముందే, మా చేతిలో ఏముందే, మాది టీఆర్ఎస్ పార్టీ, అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి మేము పని చేయలేమని చెప్పి చేతులు ఎత్తుతారు తప్ప పని మాత్రం చేయరు. ఇక ఇంతకంటే ఎక్కువ చెప్పలేను ఇక వాళ్ళ గురించి చెప్తే మనకే మంచిగా అనిపించదు. ఇక రెండవది, ఇంతమంది భాస్కర్ ఒక మాట చెప్పిండు, స్మార్ట్ సిటీ కింద అమృత నగరం కింద వినపడుతుందా అమ్మా? అక్కడ దాకా వినపడుతుందా? అమృత నగరం కింద తీసుకురమ్మన్నాడు. ఇక్కడ చెప్పిపోవాలి, మోడీ గారు ఢిల్లీలో మోడీ గారు, ఇక్కడనేమో కాంగ్రెస్ పార్టీ. వీళ్ళది నా అక్కడ లేదు, నా ఇక్కడ లేదు. బీఆర్ఎస్ పార్టీది అక్కడ ఏం లేదు, నా ఇక్కడ ఏం లేదు. మరి ఓటేసి ఖరాబ్ చేసుకుందామా, ఓటు మనకేసుకుందామా, ఎవరికి వేసుకుందామని మీరు డిసైడ్ చేసుకోండి. ఇక కాంగ్రెస్ పార్టీ నేను అంటలేను సుమా, ఇప్పటిదాకా భాస్కర్ ఒక మాట అన్నాడు, తులం బంగారం రాలే, మా ఆడబిడ్డలకి 2500 రూపాయలు రాలే, నా పెన్షన్ 2000 రూపాయలు 4000 కాలే, నా హ్యాండిక్యాప్డ్ పెన్షన్ 4000 రూపాయలు అనేది 6000 కాలే, ఇవాళ మా చదువుకున్న ఆడపిల్లలకి స్కూటీ బండి రాలే, కొత్త పెన్షన్ నా భర్తలు చనిపోయిన ఆడబిడ్డకు రాలే, కొత్త పెన్షన్ భర్తలు వదిలిపోయిన ఒంటరి మహిళకు రాలే, కొత్త పెన్షన్ ఇవాళ ముసలి తల్లికి ముసలి తండ్రికి రాలే. నిజమా అబద్ధమని చెప్పండి. అయితే ఇవన్నీ అడిగితే ఏమంటాడు ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి? నేను కేసీఆర్ గారు నాకు లంకె బిందెలు దొరుకుతాయని చెప్పి వచ్చినా ఉత్త చిప్ప చేతికి ఇచ్చిండు అంటాడు. అవునా? లంకె బిందెలు ఉన్నాయని చెప్పి వచ్చినా కుర్చీ మీద కూసున్నా తీరా కాగితాలు చూస్తే ఉత్త చిప్ప చేతికి ఇచ్చిందని చెప్పి అర్థమైంది అంటారు. అంటే అర్థమేంటి అంటే నా దగ్గర 5 పైసల బిల్ల లేదని చెప్పిండు. ఎవరు చెప్తారు? ముఖ్యమంత్రి చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అంటున్న మాట ఇది. ఇంకా బాధ అనిపించే రెండు మాటలు ఉన్నాయి సుమా, చెప్తే ఇది అనిపిస్తుంది నాకు. మనమట దిక్కు లేక పైసలు లేక అప్పుకు పోదామంటే బ్యాంకోళ్ళు Reserve Bank of India, bank అంటే ఈ బ్యాంక్ కాదు, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఢిల్లీలో ఉంటుంది. అక్కడ బ్యాంకోళ్ళట చెప్పులు దాచుకుంటున్నారట. అర్థమైంది? తెలంగాణలో తను పుచ్చుకున్న చెప్పులు కూడా ఎత్తుకుపోతారేమో అని చెప్పి దాచుకుంటున్నారట. నేను అనలే, ఆయన అన్నాడు. నేను అనలే, మీరు తీసి చూడండి, మీకు పిల్లలు మీ సోషల్ మీడియాలో ఉంటుంది. రెండో మాట ఏమంటుంది తెలుసా?
నన్ను కోసిన, నన్ను కరకర, ఆయన భాషలో చెప్పాలి కదా, నా భాష కాదు, నేను కరకర అన్నా కానీ ఆయన భాషలో చెప్పాలంటే కరకర కోసినా 5 పైసల బిల్ల లేదు లేదు లేదు, రైతు బంధు ఇవ్వను ఇవ్వను ఇవ్వను, పెన్షన్ ఇవ్వను, డబుల్ బెడ్రూమ్ కట్టను. ఇది ఆయన చెప్తున్న మాట. మరి పైసలు లేని కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మరి వాళ్ళ కోటెత్తే ఆయన పైసలు వస్తాయా? గజ్వేల్కు వస్తాయా? కానీ ఇప్పుడు అసలు విషయం చెప్పుకోవాలి మీకు, అసలు విషయం చెప్పుకోవాలి. గ్రామాలలో మీరు అడుగుండ్రి, నేను చెప్పిపోయిన మాట మీద ఏమైనా చర్చకు వస్తే ఛాలెంజ్ చేస్తాను నేను. పల్లెళ్ళల్లో నడుస్తున్న మన రోడ్లు, పల్లెళ్ళల్లో పారే మురికి కాలువలు, పల్లెల చౌరస్తాలో వెలిగే లైట్లు, రైతు వేదికలు, అంగన్వాడీ భవనాలు, అంగన్వాడీ భవనాలు, గ్రామ పంచాయతీ భవనాలు, తడి చెత్త పొడి చెత్త షెడ్లు, ఇవాళ శ్మశాన వాటికలు, ఇట్లా చెప్పుకుంటూ పోతూ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వ డబ్బులతో కట్టినవి మాత్రమే సుమా. కాదంటే రమ్మని చెప్పండి నా దగ్గరికి. ఇంతెందుకు ఈ పచ్చడి చెట్లు అన్నట్టు చూసా, ఈ పచ్చడి చెట్లకు డబ్బులు ఇచ్చింది కూడా కేంద్రమే, గుర్తుపెట్టుకోండి. ఇవాళ ఇంకా చెప్పాలంటే నా ఆశా వర్కర్ని అడుగు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో, నా సఫాయి కార్మికులను అడుగు డబ్బులు ఎక్కడ, జీతాలు ఎక్కడి నుంచి వస్తాయో, నా అంగన్వాడీ టీచర్ని అడుగు ఆమె డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో, ఆమెకు పంపించిన సరుకు ఎక్కడి నుంచి వస్తుందో, అంగన్వాడీ టీచర్, ఆశా వర్కర్, నా సఫాయి కార్మికులు, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బుతో నడిచేదే తప్ప రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఏమీ లేదు. రేపు ఈ గజ్వేల్లో రేపు సిమెంట్ రోడ్లు వేయాలన్నా, మురికి కాలువలు కట్టాలన్నా, శ్మశాన వాటికలు కట్టాలన్నా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర 5 పైసలు లేనప్పుడు ఎవరు చేయాలి? చేస్తే మళ్ళీ కేంద్ర ప్రభుత్వమే చేయాలి. ఆ కేంద్ర ప్రభుత్వం తెచ్చే సత్తా ఎవరికి ఉంటుంది? పార్లమెంట్ సభ్యులకు మాత్రమే ఉంటుంది. ఉంటే మీ రఘునందన్ రావుకు ఉంటుంది, ఉంటే నాకుంటుంది తప్ప వాళ్ళకుండే ప్రసక్తి లేదు. అందువల్ల గా మాట చెప్పోదామని వచ్చాడు నేను. ఇవాళ కిలో రూపాయి బియ్యం ఎవరి పేరు చెప్తాం మనం? ఎన్టీ రామారావు పేరు చెప్తాం మనం. కానీ చాలామంది తెలియదు, ఈ కిలో రూపాయి బియ్యం అప్పుడు వచ్చిన బియ్యం ఇప్పుడు మనం తింటున్నవి నరేంద్ర మోడీ గారు పంపించిన బియ్యం అనే విషయం చాలామంది తెలియదు. కరోనా వచ్చినప్పుడు దేశంలో ఉన్న పేదవాళ్లకు ఉపాధి లేకపోతే 80 కోట్ల మందికి, 80 కోట్ల మందికి నా వాళ్ళు ఆకలితో అలమటించద్దని చెప్పి ఎన్ని లక్షల కోట్లైనా ఖర్చు పర్వాలేదని చెప్పి 5-5 కిలోల చొప్పున ప్రతి భారత మాత ముద్దు బిడ్డలకు అన్నం పెడుతున్న బిడ్డ నరేంద్ర మోడీ అని చెప్పి మనం చేస్తున్నాం.
ఆనాడు కరోనా వచ్చినప్పుడు దానికి మందు లేకపోతే దాంతో గడగడ వణికిపోతూ ఉంటే, చచ్చిపోతూ ఉంటే, ఇదే నరేంద్ర మోడీ గారు ఇగో హైదరాబాద్లో తుర్కపల్లి పక్కకే ఉంటుంది వ్యాక్సిన్ తయారు చేసే కంపెనీ, వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి వ్యాక్సిన్ తయారు చేసి మనకు 2 డోసులు ఇచ్చి మనల్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ. అవునా కాదా మీరు చెప్పండి. ఇవన్నీ ఇవాళ మనం హైదరాబాద్ పోతే తెలుస్తుంది. కొంపల్లి దిక్కు కట్టే ఫ్లైఓవర్లు, గడ్కస దిక్కు కట్టే ఫ్లైఓవర్లు, ఎయిర్పోర్ట్ దిక్కు కట్టే ఫ్లైఓవర్లు, ఇవన్నీ కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం పట్టణాలను అభివృద్ధి చేయాలని చెప్పి ఇవాళ చేస్తున్నది తప్ప ఇక్కడ వీళ్ళ దగ్గర ఏమి లేదు. ఇవాళ గజ్వేల్లో కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్పబోతున్నా, మీరు మా అభ్యర్థులను గెలిపించండి, మా అభ్యర్థులను గెలిపించండి. తప్పకుండా తప్పకుండా మీకు అమృత సిటీ కింద గుర్తింపు వచ్చేటట్టుగా చేయడం ఖాయం, అభివృద్ధి జరగడం ఖాయం. లేకపోతే మళ్ళీ 3 ఏళ్ళు ఇదే అంధకారం తప్ప, బిక్కు బిక్కుమంటూ బతుకుడు తప్ప ఇంకోటి లేదు. డబుల్ బెడ్రూమ్ల గురించి చెప్తున్నాడు, చాలామంది తెలియదు. ఇక్కడ లెక్క 5 లక్షల రూపాయలు ఇవ్వకపోవచ్చు డబుల్ బెడ్రూమ్కి కేంద్ర ప్రభుత్వం, కానీ 2,50,000 ఇండ్లు కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఆ కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేసిన, మోడీ గారు శాంక్షన్ చేసిన 2,50,000 ఇండ్లు కూడా కట్టలేకపోయిండు కేసీఆర్ గారు. కట్టినవి కేవలం 1,75,000 ఇండ్లు మాత్రమే కట్టిండు, మిగతా అన్ని కూడా అట్లే ఉండిపోయినాయి. ఆ కట్టినవి కూడా పేదవాళ్లకు 10 ఏళ్లలో ఇవ్వడానికి చేతులు రాలే, దమ్ము లేక ఇప్పటికీ పాటుపడుతున్న విషయం మీకు తెలుసు. ఆ ఇల్లు కూడా రేపు రాబోయే కాలంలో ఆ ఇల్లు కూడా రేపు రావాలంటే మళ్ళీ కేంద్ర ప్రభుత్వం తప్పకుండా ఇలా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు తెప్పించే బాధ్యత మాదే అని చెప్పి మీకు మాట ఇచ్చిపోతున్నాను నేను. ఈ విధంగా కూట్ల రాయి తీయలేనోడు ఎట్ల రాయి తీయబడినట, కూట్ల రాయి తీయలేనోడు ఎట్ల రాయి తీయబడినట. ఇక మోడీ గారిని విమర్శిస్తారు, కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తారు. నేను ఒక మాట అంటున్నమ్మా, 11 ఏళ్ళు దాటి 12 ఏళ్ళు అవుతుంది మోడీ వచ్చి. 11 ఏళ్ళు దాటి 12 ఏళ్ళు అవుతుంది. ఒక్కనాడైనా ఆయన పట్టుకొని ఎవరన్నా కుటుంబ పార్టీ అంటారా, కుటుంబ పాలన అంటారా? ఒక్కనాడైనా ఆయన పట్టుకొని దుర్మార్గుడనో, స్వార్థపరుడనో, దోపిడీదారుడనో, స్కాములలో ఇన్వాల్వ్ అయిన చెప్పి అంటారా? దేశం గర్వించే బిడ్డ నరేంద్ర మోడీ, దేశం గర్వించే బిడ్డ నరేంద్ర మోడీ. 12 సంవత్సరాల చరిత్రలో భారత జాతి తలెత్తుకొని గర్వపడే పద్ధతుల్లో దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఒకనాడు భారతదేశం అంటే పేద దేశం అనే భావన ఉండే, భారతదేశం అంటే ఇతర దేశాల మీద ఆధారపడి బతికే దేశం అనే పాలన ఉండే. కానీ ఇవాళ భారతదేశం అంటే ఇతర దేశాలనే ఆపదలో ఉంటే ఆదుకునే దేశంగా పరిస్థితికి ఎక్కింది.
మీ పిల్లలు ఎవరైనా అమెరికాలో ఉంటే అడగండి, మీ పిల్లలు ఎక్కడ దుబాయ్లో ఉంటే అడగండి. ఒకనాడు భారతదేశం అంటే పేరు ఎట్లా ఉండేది, మోడీ వచ్చిన తర్వాత భారతదేశం అంటే పేరు ఎట్లా ఉందో ఇలా ఆ పిల్లలు చెప్తూ ఉంటారు మీకు అక్కడి నుంచి. అనేక విషయాల్లో అవి చెప్తే ఒడవదు, గంట 2 గంటలు చెప్పినా ఒడవదు. నిన్న మొన్న కూడా మనం చూసినాం, ఆయన యావ, ఆయన ధ్యాస, ఆయన ఆలోచన, ఆయన జీవితం 140 కోట్ల ప్రజానికానికి అంకితం చేసిన మహనీయుడు అని చెప్పంటారు. అందువల్ల ఆయన ఒక మాట, గొప్ప మాట అంటాడు, మొత్తం దేశంలో ఏ రాష్ట్రం డెవలప్మెంట్ కాకపోయినా దేశం అభివృద్ధి చెందినట్టు కాదంటాడు ఆయన. ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉందా? అంతకుముందు మీకు తెలుసు, ఇదే ముఖ్యమంత్రి, పోయిన ముఖ్యమంత్రి పట్టుకొని ఇదే మన గజ్వేల్ దగ్గర ఇనాగరేషన్ పిలుచుకొచ్చిండు, కోమటిబండ దగ్గర. ఎట్లా పోయినాడు నరేంద్ర మోడీ గారిని, ఇంత మచ్చలేని గొప్ప నాయకుని మిమ్మల్ని చూసినా అన్నాడు. మళ్ళీ ఆయనే హైదరాబాద్ పట్టుకొని ఏం ముఖం పెట్టుకొని మొత్తాన్ని మోడీ అని చెప్పి మళ్ళీ ఆయనే ఫ్లెక్సీలు కట్టిండు. అట్లా కట్టిండు కాబట్టే, అట్లా తులనాడిండు కాబట్టే కథమైపోయింది. ఇవాళ వీళ్ళు కూడా, ఈ గవర్నమెంట్ కూడా మోడీ ఏంది, మోడీ ఏమి ఇస్తాడని చెప్పి మాట్లాడుతున్నారు. కానీ మోడీ లేకపోతే బాబు జీతాలు కూడా ఇవ్వలేవు బాబు, జీతాలు కూడా ఇవ్వలేవు. మోడీ ఎన్నడూ కూడా బియ్యం ఇచ్చినా, వ్యాక్సిన్ ఇచ్చినా, ఒక రోడ్లు వేసినా, విమాన యానాన్ని ఎయిర్పోర్ట్లు కట్టినా నేను చేసినా అని మాత్రం చెప్పుకోడు. నరేంద్ర మోడీ నేను సేవకునని చెప్తాడు, 140 కోట్ల ప్రజలకు సేవకునని చెప్తాడు నరేంద్ర మోడీ. ఇవాళ ఆ పార్టీ భారతీయ జనతా పార్టీ ఆశీర్వాదంతో ఇక్కడ ఎంపీ అయినా ఇవాళ మాలాంటి వాళ్ళ అండతో ఇవాళ కౌన్సిలర్ కనుక మీరు గెలిపిస్తే మాకు డబ్బులు లేకపోవచ్చు, మేము ధర్మం నమ్ముకున్న వాళ్ళం, మేము శ్రమను నమ్ముకున్న వాళ్ళం, అందరికంటే అన్నిటికంటే ముఖ్యంగా మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళం, మేము మిమ్మల్ని నమ్ముకున్నాం. మేము మమ్మల్ని ఆశీర్వదించండి. మేము వాళ్ళలాగా కళ్ళు నెత్తికెక్కి వాళ్ళలాగా మేము దొరకకుండా పోయే ప్రసక్తి లేదు. నోట్లో నాలుకలాగా ఉంటారు మా వాళ్ళు. రేపు కో అంటే కో అంటట్టుగా ఉంటారు, మీ మధ్యలోనే ఉంటారు. మీ సమస్యలు పరిష్కరించడమే వాళ్ళ ఎజెండాగా ఉంటుంది. వాళ్ళకు తోడుగా నేనుంటా, నాకు తోడుగా మోడీ గారు ఉంటారు. కాబట్టి అది అమృత్ సిటీ అయినా, అది స్మార్ట్ సిటీ అయినా తప్పకుండా నిధులు తెచ్చి డెవలప్ చేస్తామని చెప్పి మనం చేస్తూ తెలుసుకున్నా. భారత్ మాతాకి, కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.